ఇక్కడ మొన్న ఈ కల్తీ నెయ్యికి సంబంధించి స్కామ్కు సంబంధించి ఒక ఇష్యూ వచ్చినప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు వచ్చేసి అక్కడ దేవదేవా నా నేను గనక తప్పు చేసి ఉంటే కనుక నా కుటుంబం సర్వనాశనం అయిపోవాలి అన్నాడు.
మరో అన్నమయ్య ఎలాగ మరో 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 అన్నమ అన్నమయ్య ఎలా కొండకొచ్చాడనే
యాక్చువల్గా ఆయన నాస్తికుడు అంటారు. ఆయన ఫ్రెండ్స్ కానివ్వండి, అతను ఆయనతో పాటు కలిసి నడిచిన వాళ్ళు కానివ్వండి,
ఆయనే చెప్పాడు రెండు మూడు సార్లు.
ప్లస్ ఆయన క్లాస్మేట్స్ కానివ్వండి, అతను కాలేజీలో చదివే సమయాల్లో కానివ్వండి, అతను ఒక కమ్యూనిజం లెవెల్లో ఉండేవాడు. ఆ గోడల మీద కూడా ఈ దేవుళ్ళ మీద వ్యతిరేకంగా కూడా రాసేవాడంట అప్పట్లో. అది మొన్న ఒక ఇంటర్వ్యూలో ఆయన క్లాస్మేటే చెప్పాడు. అక్కడ సమావేశాలు కొన్ని జరిగేటి. అట్లాగే తిరుమల వెంకటేశ్వర స్వామి మీద కూడా కొన్ని మాటలు అన్నాడు, అనరాని మాటలు అన్నాడు ఆయన.
అవును, ఆయన రాతి అనేది అన్నాడు అనేసి కూడా కామెంట్స్ ఉన్నాయి.
ఆయన్ను తీసుకుపోయేసి అది రాతి విగ్రహం ఏమి
రాతి విగ్రహం అని కామెంట్స్ ఉన్నాయి.
కొడితే ఏమవుతుంది అనేసి అన్నాడు. ఆయన అట అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళేసి వీళ్ళు చైర్మన్ చేశారు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు.
టీటీడీ చైర్మన్ రెండు సార్లు.
ఇప్పుడు అదే కరుణాకర్ గారు దేవదేవా అనేసి మొన్న అక్కడికి వచ్చేసి శపథం చేశాడు. ఇది వాస్తవంగా ఆయన నాస్తికుడేనా?
నా ఒకటన్నా, మనం కులం మతం గురించి Pawan kalyan గారు ఎప్పుడు ఎవరిని ప్రస్తావన ప్రస్తావించదు అంటారు మామూలుగా.
అవును,
ఎవరిని కులం మతం గురించి మనం ప్రస్తావించకూడదు, ఒకరిని పర్సనల్గా మనం మాట్లాడకూడదు అనేది మన సిద్ధాంతం. వాళ్ళ సిద్ధాంతం అది కాదు. మీరు అడిగారు కాబట్టి నాకు నాకు తెలిసిన పాయింట్ చెప్తున్నా. ఆయన దేవుణ్ణి అయితే ముక్కరు communism politics, communist politics, radicals నుంచి వచ్చాడు ఆయన, రాడికల్స్లో ఉంటాడని చెప్పేసి ఆయన గురించి మనం విన్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, ఈ దేవదేవ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు ఇవన్నీ కూడా బోగస్ అని నేను చెప్పగలను. ఎక్కువ మాట్లాడు ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడితే మన ఇంటర్వ్యూలో మనకు అంత మంచి. ఎందుకంటే అంత స్థాయి ఆయన గురించి మనం మాట్లాడుకోవడం అవసరం లేదు. అంటే ఓకే, నువ్వు మాట్లాడగలుగుతావు, కానీ ప్రజల్ని మోసం చేసే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆ నెయ్యి విషయంలో పోయి తడి బట్టలు వేసుకొని పోయి హారతలు ఇవ్వడం ఇవన్నీ కూడా నవ్వుకున్నారు జనం. మరో అన్న
ఎంక్వైరీ అడిగితే సరిపోద్ది, ఎంక్వైరీ చేసుకో, ఏదైనా తప్పు తెలితే నేను సిద్ధం అనేసి సరిపోయింది.
అంతేగాని వచ్చి హారతి కర్పూరం ముట్టించడం అవన్నీ ఏదో అన్నమయ్య సినిమాలో అన్నమయ్య వచ్చినట్టు ఆయన ఇవన్నీ ఈ స్టంట్స్ అన్ని చాలా చూస్తామన్నా, ఎందుకంటే చాలా చూసాం కాబట్టి దాన్ని అంతా పట్టించుకునే అవసరం లేదు. బట్ అతను నాస్తి కూడా కాదనేది మాత్రం దేవుడే చూసుకోవాలి. ఎందుకంటే అతను గతంలో అన్న మాటలు, వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అన్న మాటలు, అతను దేవుడిని నమ్మడం సంగతి తెలుసు, వాళ్ళ పాపను కూడా క్రిస్టియానిటీ పద్ధతులు పెళ్లి చేసే సంగతి మనం చూసుంటాము. బట్ నేనైతే పర్సనల్ కామెంట్స్ ఎవరు చేయను, నా క్యారెక్టర్ అది. Pawan kalyan గారు నేర్పిన సిద్ధాంతాలు, వాళ్ళు సస్తారు, వాళ్ళు కర్మలు పోతారు. ఎవరిని పర్సనల్గా కులం మతం మనం మాట్లాడకూడదు కాబట్టి నేను మాట్లాడను, నాకు అవసరం లేదు. కానీ అతను నాస్తికుడు కాదని మాత్రం వెంకటేశ్వర స్వామికి తెలియాలి, అతనికి తెలియాలి అంతే.
ఆ విషయాన్ని క్లారిటీ చెప్పగలుగుతాను.
ఓకే ఓకే ఇప్పుడు తిరుపతిలో ఈ గత ఆరు నెలల జనసేన పాలన అనాలి మనం, అంటే కూటమి పాలన. కూటమి పాలనలో మీ తిరుపతిలో ఏం జరుగుతుందో మీకు తెలుసా? సరే, మీకు తెలియకపోయినా మీ Pawan kalyan కైనా తెలియాలి కదా, డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి.
ప్రతి అప్డేట్ ఆయన దగ్గర ఉందన్న.
తిరుపతిలో ఏమేం దందాలు జరుగుతున్నాయో మీకు తెలుసా?
తెలియదన్నా.
లిక్కర్ దందా ఒకటి జరుగుతుంది.
గవర్నమెంట్ లిక్కర్ పెట్టింది, మన మీద అందా ఏం చేసి మేము
నో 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 లిక్కర్ దందా అంటే కనుక ఇక్కడ ఈ బెల్ట్ షాపులు కానివ్వండి, ఇది వ్యవహారము, రియల్ ఎస్టేట్ దందా,
అంటే ఎలా లేవే. Chandrababu గారు ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు కదా, బెల్ట్ షాపులు పెడితే ఒప్పుకోననేసి.
అవన్నీ ఆ స్టేట్మెంట్స్ పేపర్ల వరకే. వీళ్ళు నెల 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 బార్ల దగ్గర వసూలు చేసేదంతా మీ పార్టీ వాళ్ళు.
లేవు స్ట్రిక్ట్గా ఎస్బీ లేదన్నా, వైసీపీ దుష్ప్రచారం అనుకుంటా.
ఒక్కో బ్రాంచ్ షాప్ దగ్గర వసూలు. నేను చెప్తాను, నో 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 నేను చెప్తాను ఎవరెవరు ఏమేమి వసూలు చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ పంచాయతీలు ఎవరు చేస్తున్నారు చెప్తున్నా.
ఎవరు చేస్తున్నారు
మీ వాళ్ళే జనసేన.
ఆ పేర్లు కూడా చెప్పండి, మాకు తెలుసు. జనసేన మేము అందరం వస్తాం ఇప్పుడు.
నేను నేను చెప్తాను, ఈ లిస్టు చదివిన తర్వాత ఎవరు చేస్తున్నారో ఆ వార్తలు, ఆ ఆరోపణలు ఏ వస్తున్నాయని నేను చెప్తాను, ఎవరి మీద వస్తున్నాయని నేను చెప్తాను. ప్లస్ ఈ అధికారుల ట్రాన్స్ఫర్స్ విషయంలో కూడా డబ్బులు చేతులు మారుతున్నాయి, ఒక్కో పోస్టింగ్కి ఒక్కో రేటు, ఆ విధంగా. నెక్స్ట్ ఈ అంటే ఇది ఎమ్మెల్యే పాలనలో జరుగుతూ ఉన్నాయి, ఎమ్మెల్యేకి తెలియకుండా ఇవి జరగవు. తిరుపతిలో ఆరణి శ్రీనివాసులు అనే వ్యక్తికి తెలియకుండా ఇవి జరగవు. ఇది ఒక సిస్టమేటిక్గా జరిగే ప్రాసెస్. తిరుపతిలో ఆదాయ వనరులు ఏవైతే ఉన్నాయో అన్ని వనరుల్లో ఈ ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి తిరుపతిలో. మీ బాస్ ఏమో మాది పర్ఫెక్ట్ పాలన అని ఏదేదో స్టేట్మెంట్స్ వదులుతాడు. వాస్తవానికి వెళ్తే తిరుపతిలో ఒకసారి దృష్టి పెడితే కనుక ఏం దందా జరుగుతుంది తెలుస్తుంది. మొన్ననే మీ ఎమ్మెల్యేని Pawan kalyan గారు పిలిపించారంట, వాస్తవమేనా?
ఇవో నాకు తెలియదు అన్న, ఎవరో సోషల్ మీడియా చూసాం కానీ నాకు తెలియదు.
పిలిపించారు. పిలిపించి ఏం జరుగుతుంది ఏమిటి అని చెప్పేసి ఆయన ఎంక్వైరీ చేశాడు. ఇప్పుడు దానికి మీరు సమాధానం చెప్పాలి, ఎందుకంటే ఓట్లేసింది మీరు, ఓట్లు వేయమనింది మీరు, అంతేనా? మీరు లీడర్లుగా ఓట్లు వేయమనింది ప్రజలను మీరు, గెలిపించమని కోరింది మీరు.
కరెక్ట్ అన్నా?
ఈరోజు ఇట్లా ఎమ్మెల్యే ఎమ్మెల్యే బంధువులు ఏమి వీళ్ళంతా తలా ఒక వింగును చూసుకుని కలెక్షనే ఒక పరమావధిగా, ఎవ్రీడే కలెక్షన్.
అన్న ఒకటి, అధికార పార్టీ ఉంటే ప్రతిపక్షాలు మాట్లాడడం కామన్.
అవును.
ఇప్పుడు మేము అధికారంలో ఉండం, మాట్లాడడం కామన్. కొన్ని మీడియా సంస్థలు, బ్లూ మీడియా, తిరుపతి వైసీపీ నాయకులు, తిరుపతిలో కొంతమంది టీడీపీలో ఉన్న కొంతమంది అసంతృప్తి నాయకులు కూడా మాట్లాడతారు, అది కామన్. ఎమ్మెల్యే ఇది చేస్తున్నా అది చేస్తున్నాడు అంటే మా దృష్టికి అయితే రాలేదు. ఒకటైతే స్టార్టింగ్ ఒక ఇష్యూ వస్తే Pawan kalyan కనిపించి మందలించారు. ఏది మున్సిపల్ ఆఫీస్లో వాళ్ళ అన్న కొడుకు అక్కడ పోయి కూర్చొని మున్సిపల్ ఆఫీస్లో మీటింగ్ పెట్టడం, పేపర్లో రావడం, ఆ ఇష్యూ మీద Pawan kalyan గారు మందలించారు. ఎవరు కూడా సరే ఎమ్మెల్యేనే పనిచేయండి, ఎమ్మెల్యే వారసులు వాళ్ళు సీన్లో దిగద్దు అనేసి చెప్పారు. కాబట్టి అది విషయం మీద అందరికీ తెలిసింది, ఓపెన్ అది. మిగతా ఈ ట్రాన్స్ఫర్లు, ఈ వైన్ షాపులు వైన్ షాపులు ఇవన్నీ Chandrababu గారు గవర్నమెంట్ జరగవన్నా, Chandrababu గారు ఐఏఎస్ పరిపాలన మీద చాలా నాయకులు కన్నా ఐఏఎస్ ప్రియారిటీ బాగా ఇస్తాడు ఆయన. ఐఏఎస్ల పరిపాలన మీద ఆయనకు నమ్మకం ఉందే కానీ ఎక్కడ కూడా ఛాన్స్ ఇవ్వడు. వైన్ షాపులు కూడా బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తారని Chandrababu గారు అనేక సార్లు చెప్తున్నాడు. ఇసుక కాడ చెప్తారు. మాకు తిరుపతిలో మంచి పని ఇసుక లేదు, ఇసుక లేదు ఇప్పుడు. అంటే మీరు అది కూడా ఉంటారు ఇప్పుడు.
అవును,
ఖచ్చితంగా అనుకుంటారు ఇసుక గురించి, నాకు సంబంధం లేదు, ఇసుక లేదు. ఇంకా ట్రాన్స్ఫర్లు అవన్నీ నా ఒకటన్నా ట్రాన్స్ఫర్లు చేసుకోవడం కామన్. డబ్బులు ఇస్తున్నారు ఏదైనా ఎక్కడ వాస్తవాలు లేవు. అది ఆరోపణ. డబ్బులు ఏమైనా చేతికి ఇస్తారా? ఫోన్పేలు గూగుల్ పేలు చేస్తారా? అటువంటి చెప్పండి. నేను పలానా వ్యక్తికి ఫోన్పే డబ్బు ఇచ్చాను, అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి, చెక్ ఇచ్చా చెప్పండి, ఇప్పుడు మాట్లాడదాం. ప్రచారం అంతే. ట్రాన్స్ఫర్ అనేది కామన్. ఇప్పుడు మా బంధువులు ఉంటారు, అధికార పార్టీ ఐదేళ్ళు ఎత్తుకుని మా వాళ్ళు ఋషికేశ్ వేశారు మా బాబాయిని, కిరణ్ బాబాయిని ఋషికేశ్లో వేశారు మా బాబాయిని ఎత్తుకొని. సో ఏదో మాట్లాడుకుంటాం, సార్ మా బాబాయ్ ఐదేళ్ళు ఋషికేశ్లో ఉన్నాడు పాపం, ఏడేడా వేసుకోండి. అవి ట్రాన్స్ఫర్లు కామన్గా ఉంటాయి, తెచ్చి చేసుకోవడం, అన్ని చేసుకోవడం. పోలీస్ అధికారులు మారుతారు, అధికారులు మారుతారు అన్నప్పుడు మా స్థాయిలో మేము మార్చుకోవడం కామన్.
మీరు మార్చుకోండి, మార్చుకోవడానికి డబ్బులు తీసుకోవడం
డబ్బులు డబ్బులు తీసుకుంటా అంటే నాకైతే తెలియదు, కానీ అటువంటి పనులు మా ఎమ్మెల్యే చేయడం చెప్పిన సమాచారం. ఎందుకంటే Pawan kalyan గారు ముందే చెప్పి పంపించాడు ఎమ్మెల్యేకి, తిరుపతిలో ఏమి జరిగినా చీమ చిటుక్కుమన్నా ఆయన చెవిలో పడిపోతుంది. ఎందుకంటే తిరుపతి మీద కళ్ళు Pawan kalyan గారితో పాటు Chandrababu గారు వేశారు, తెలుగుదేశం పార్టీ కూడా డేగ కళ్ళు వేసి చూస్తుంది మమ్మల్ని, మేమేం చేస్తామని.
అవును,
వైసీపీ వాళ్ళు చూస్తారు, బీజేపీ వాళ్ళు చూస్తారు, ఇంటెలిజెంట్ డిపార్ట్మెంట్ అన్నిటి మించి తిరుపతి మీడియా పవర్ఫుల్ మీడియా, ఆషామాషి మీడియా కాదు. తిరుపతి మీడియా వాళ్ళు చిన్న గల్లీ లీడర్ కూడా ఢిల్లీ లీడర్ చేస్తారు, ఢిల్లీ లీడర్ గల్లీలో పడేస్తారు. మాకు బాగా experience. I love Tirupati media.
Okay
నాకు బాగా ఎక్స్పీరియన్స్ అందరితో. నన్ను వాళ్ళ ఇంట్లో మనిషిలాగా ఉంటాను కాబట్టి చెప్తున్నాను. వాళ్ళేమో చూస్తూ ఉండరు, తిరుపతిలో అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఉండరు ఎవరైనా కానీ, అది ఏ పార్టీనా కానీ. ఫస్ట్ పేజ్ బ్యానర్ ఆర్టికల్ వస్తుంది పొద్దున, టీవీలో వస్తుంది, ప్రతి ఆర్టికల్ Pawan kalyan గారి దృష్టికి పోతుంది. కాబట్టి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను కూడా తిరుపతి మీడియా అనేది లైట్ తీసుకుంటుంది. ప్రెసిడెంట్ ప్రెస్ మీట్ అంటే కూడా ప్రెసిడెంటే కదా అంటారు. అలాంటి స్థాయిలో ఉన్నప్పుడు చిన్న చిన్న తప్పులు జరిగితే ఖచ్చితంగా బయట పెడతారు. మాకున్న సమాచారం అయితే ఏం జరగట్లేదు, ప్రచారం జరుగుతుంది అనేసి. అట్లాంటిది ఏమున్నా కూడా సరే Pawan kalyan గారి దృష్టికి పోతే మాత్రం వదలడైనా.
నేను చెప్తాను, ఏ గవర్నమెంట్ ఆఫీసుకు ప్రజ చెప్తాను,
ఒక రెండు పేర్లు చెప్పండి. సరే చెప్తున్నా, ఇచ్చిన పేర్లు తీసుకున్న పేర్లు చెప్పండి.
కాదు కాదు, ప్రభుత్వ కార్యాలయాల్లో పనుల కోసం ప్రజలు వెళితే అక్కడ ఎమ్మెల్యే చెబితే చేస్తాం
ప్రోటోకాల్ అది
అంటే ఏ ఎందుకు చెప్పాలి? మీరు గవర్నమెంట్ అన్నాక అన్ని ప్రజల కోసం అన్ని వ్యవస్థలు ఉంటాయి.
చేస్తామన్నా. ఇప్పుడు
అన్ని వ్యవస్థలు ఉన్నప్పుడు ప్రజలు ఎక్కడ ఏది పని ఉందో అక్కడికి వెళ్ళిపోతుంటారు.
అన్న
ఎమ్మెల్యే దగ్గరికి పోవాల్సిన అవసరం ఏంటి?
అదే కదా, తిరుపతి ప్రజలకి ఎమ్మెల్యేతో పనులు ఇందాకే చెప్పాను మీకు.
తిరుపతి ప్రజలకు ఎమ్మెల్యేతో పని లేదని చెప్పా. చాలా హై ఫైగా ఆలోచించాలి తిరుపతి ప్రజలు.
అవును.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక సిస్టమ్, ఒక చోటికి వెళ్ళాను, నేనే వెళ్తాను, సార్ నాకు ఈ పని చేసేట్టు ఎమ్మెల్యే ఒక మాట చెప్పండి అంటాను.
ఇప్పుడు అక్కడ పనులు జరగకపోతేనే ఈ గుంపు గుంపు అంతా పొద్దున్న లేచినప్పటి నుంచి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర ఉంటారు.
అలాంటి ఏం లేదన్నా, ఎమ్మెల్యే మీద అభిమానంతో ఉండొచ్చు, ఎమ్మెల్యే మీద ప్రేమతో ఉండొచ్చు, ఎమ్మెల్యే మాస్ లీడర్ కాబట్టి ఉండొచ్చు జనం ఏమైనా. అంతేకాని పనుల కోసం ఎమ్మెల్యే ఎందుకుంటారు? అదే ఉండరు. ఆయన దగ్గర అభిమానంతో ప్రేమతో పోయి ఉండే ఉంటారు.
లేదు లేదు మీకు మీరు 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 కనుక్కోండి.
Pawan kalyan గారి పార్టీ ఓటు చూసి మిగతా ఓట్లేసాం. అది మా జనసేన పార్టీకి సార్ Pawan kalyan గారు చూసి రాష్ట్రం అంతా ఓట్లేసాం. నేను ఓపెన్ చెప్తా, ఈసారి అధికారం రావడానికి కారణం మేమే.
అవును.
ఈసారి కూటమి అధికారం రావడానికి కారణం కూడా Pawan kalyan గారని ఓపెన్గా చెప్తా. Chandrababu గారు ఏమనుకున్నా పర్లేదు, నాకు సంబంధం లే. నేనుగా చెప్పేది ఇది కామన్ మ్యాన్ చెప్తున్నాడు. Pawan kalyan గారు చూసి ఓట్లేసాం, Pawan kalyan గారికి అవకాశం ఇచ్చామనేసి. Pawan kalyan గారు ఈసారి ఇరవై ఒకటి కాదు డెబ్బై ఒకటి పోటీ చేసిన డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి గెలుచుటాం మేము. డెబ్బై ఒకటి చేసున్నా డెబ్బై డెబ్బై ఒకటి గెలుచుటాం. అంత వేవ్ మా మీద ఉంది, మా మీద నమ్మకం ఉంది, జగన్ మీద వ్యతిరేకత ఉంది. కాబట్టి ఈసారి అధికారం మేమే వచ్చాము. కాబట్టి అధికారం వచ్చే బాధ్యత ఎక్కువ ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి Pawan kalyan గారు ఎమ్మెల్యేలకు అనేక సార్లు పిలిచి చెప్తుంటాడు. ఎమ్మెల్యే కాదు మాకే చెప్తాడు, వందల సార్లు చెప్తాడు, నాకైతే వందల సార్లు చెప్పుకుంటాడు నాకు కూడా. కాబట్టి ప్రచారం ఉంటుందన్న. ఒకటి ఏమైనా ట్రాన్స్ఫర్ చేసినట్టు, డబ్బులు తీసుకున్నట్టు, పలానా వ్యక్తులు తీసుకున్నట్టు మీరు చెప్తే దాని మీద విచారణ కోరుతాం, మేము అడుగుతాం పోయి. సార్ పలానా లలిత్ కుమార్ గారు పలానా వ్యక్తి ఎక్స్ వై జెడ్కి ట్రాన్స్ఫర్కి నువ్వు ఇంత డబ్బులు తీసుకున్నావంటే, ఇంత చేసినావంట.